సార్, నెక్స్ట్ మనకు వచ్చే 2024 ఎలక్షన్స్కి మీరు ఎవరిని ప్రధానిగా చూడాలనుకుంటున్నారు?
నరేంద్ర మోదీ.
ఎందుకు మీరు నరేంద్ర మోదీకి ప్రధానిగా చూడాలనుకుంటున్నారు?
ఆయన is the power of man, power of man country. దేశ విదేశాల్లో కూడా మంచి పేరు వచ్చిందంటే ఒక్క నరేంద్ర మోడీ వల్ల. చిన్న టీ అమ్ముకునే దగ్గర నుంచి ఒక దేశ ప్రధాని అయ్యారు ఆయన. చిన్న అంటే చిన్నతనాలు మనకంటా లో క్లాస్ నుంచి హై క్లాస్ అయ్యారు ఆయన. ఆయన నిరంతరం పనిచేస్తే ఒక శ్రామికుల్లా పనిచేస్తారు. అంటే లేబర్ తెలుసు, ఆయన హై క్లాస్ తెలుసు, లో క్లాస్ తెలుసు. ఈరోజు పవర్ఫుల్ దేశంగా ఎదిగిందంటే ఇండియా, పాకిస్తాన్ ఇలాంటి దేశాలన్నీ కూడా భయపడుతున్నాయి ఇండియా చూసి. రేపు ఎలాగుంటుందో అలా అంత పవర్ఫుల్గా ఉన్నది. ఒక మిషనరీలా పనిచేస్తున్నారు ఆయన, నరేంద్ర మోదీ.
2014 ముందు ఎలా ఉండేది ఇండియా, 2014 తర్వాత ఎలా ఉంది ఇండియా?
2014 ముందు చూస్తే ఇప్పుడు డెవలప్మెంట్, ఫుల్ డెవలప్ ఇండియా. మన 11వ స్థానంలో ఉండేవారు కాంగ్రెస్ గవర్నమెంట్ 2014 ముందు, ఇప్పుడు 3వ స్థానానికి వచ్చాం. ఇక మనం ఇంక నరేంద్ర మోడీ ఇంకొక 10 ఏళ్ళు ఉంటే గ్యారంటీ మనం అమెరికాతో పాటు సమానంగా 1 స్థానానికి వెళ్తామని నేను అనుకుంటున్నాను. మనం పూర్తిగా ఫస్ట్ స్థానం వచ్చే అవకాశం ఉంది.